నగరానికి ఈదురుగాలుల సూచన ఉంది. That's all for the day. Keep watching Y News. Let's meet.
వీటిని హలో.
హే, నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నా. చిన్న హెల్ప్ కావాలి.
తెలుసు. నెక్స్ట్ అదేగా నీ స్టెప్.
స్టెప్పా? స్టెప్ ఏంటి?
స్టెప్ అంటే మెట్లు. ఓ, నువ్వైనా కూడా లిఫ్ట్ ఎక్కి పైకెళ్ళే రకం కదా, నీకు తెలియదులే.
అర్థం కాలా.
నాకు బాగా అర్థమైంది.
అవును, కలుద్దాం అంటున్నావు ఏంటి? మనం కండిషన్స్ అప్లై అనుకున్నాం కదా.
నువ్వు సరిగ్గా వినలేదు. Conditions applied are subjected to market risk. షార్ప్గా 5 PMకి meet me at clock tower.
Okay.
Surya, నీకు ఎప్పటి నుంచి ఒక విషయం చెప్పాలనుకున్నాను రా. I love you రా.
ఎంత కావాలి?
3000 కావాలరా.
సరే నాతో రా.
ఏటీఎం కా?
క్లాక్ టవర్కి.
దేనికి?
వెన్నెల రమ్మందిరా, కలుద్దాం ఉంటుంది.
ఓ షిట్, చాటింగ్ అన్నావు, విన్నాను. కాల్స్ అన్నావు, భరించాను. ఇప్పుడు ఏకంగా మీటింగ్ అన్నావు, పిచ్చంటారా దాన్ని.
ఎందుకు రమ్మందో తెలియక టెన్షన్గా ఉందిరా. రావచ్చు కదా మా.
వ్యాలంటైన్స్ డే కదా, ప్రపోజ్ చేయడానికి అయి ఉంటుంది.
అవునా? నిజంగా అంటావా?
అంత ఓవరాక్ చేయకు. ఇప్పుడు నువ్వేం చైల్డ్ ఆర్టిస్టు కాదు, గడ్డలో మీసాలు వచ్చాయి, కొంచెం మెచ్యూర్గా బిహేవ్ చేయి.
వస్తావా రావా?
నేను రాను, అయినా నీలా నాకు పిచ్చలేదు.
సర్లేపో.
అరవింద్ గారు, <laughs> I love you. 3000.
నేను వచ్చేసా. నువ్వెక్కడా? హలో, ఇక్కడే అంటే ఎక్కడా?
ఇక్కడే ఉన్నా. ఎల్లో బెంచ్ మీద.
ఇక్కడ ఎన్ని ఎల్లో బెంచెస్ ఉన్నాయి?
ఒకటే.
ఇద్దరు ఒకటే బెంచ్ మీద కూర్చొని ఉంటే నువ్వు నా పక్కన లేవే.
నువ్వు నా పక్కన లేవుగా.
నువ్వు నిజంగా వచ్చావా, అబద్ధం చెప్తున్నావా?
హే, దీనికి కూడా అబద్ధాలు చెప్తారా? నేను ఇక్కడే ఉన్నా.
నేను ఇక్కడే ఉన్నా. నువ్వు కన్ఫర్మ్గా అబద్ధం చెప్తున్నావు. నువ్వైతే రాలేదు ఇక్కడికి.
వెన్నెల, జోకులో త్వరగా రా, ఇక్కడ ఈదురుగాలు స్టార్ట్ అయ్యాయి.
గాలులా?
రే, ఎవరా నువ్వు?
ఇక్కడ 40 డిగ్రీస్ ఎండ కొడుతుంటే గాలులు ఎక్కడివి?
What Vennela?
You cheat.
Hello.
అంతా అర్థమవుతుంది ఇప్పుడు నాకు క్లియర్గా.
హే, పిచ్చి పిచ్చిగా మారుతున్నావు ఏంటి? ఎక్కడున్నావు?
Just shut up. నువ్వు చీటర్వి సరే, నిన్ను ఇంత ఫులిష్ గా నమ్మా చూడు, నాది బుద్ధి తక్కువ. Just get lost.
నిన్ను నమ్మొచ్చాను చూడు. సి.
హలో, ఏంటి డబ్బులు కావాలా?
హే, డబ్బులు డబ్బులు అంటావేంటి? చిప్పు దొబ్బిందా నీకు? ఎంతసేపు వెయిట్ చేయాలి నీకోసం? ఎందుకు రాలేదు?
చంపుతా నిన్ను. నేనొచ్చా, నువ్వే రాలేదురా ప్లాస్టిక్ డబ్బా.
నేను రాలేదా? ఈదురుగాల్లో నీకోసం ఎంతసేపు వెయిట్ చేశాను తెలుసా?
నువ్వు మళ్ళీ ఈదురుగాలు అన్నావనుకో.
సరే, ఒక్క సెకండ్ లైన్లో ఉండు, వినిపిస్తా. ఇదిగో విను. వినపడిందా?
రే, నువ్వు ముందు ఫ్యాన్ నుంచి నీ ఫోన్ తీ.
అది నిజంగానే గాలి శబ్దమే బాబు.
అవునా? అయితే ఆగు, నేను నీకు వినిపిస్తా.
వినపడుతుందా?
నాకేం వినపడలేదే.
ఎందుకంటే హైదరాబాద్లో గాలులు లేవు కాబట్టి, నువ్వు అబద్ధాలు చెప్తున్నావు కాబట్టి, నువ్వు చీటర్వి కాబట్టి.
తీవ్రమైన ఈదురుగాలులతో హైదరాబాద్ వాతావరణం చాలా అస్తవ్యస్తంగా ఉంది.
టీవీ పెట్టు, చూడు రోడ్లన్నీ ఎలా అయిపోయాయో.
టీవీయా? టీవీ ఒక్క నిమిషం ఆగు, పెడుతున్నా.
వస్తుందా?
వస్తుంది. ఓయూ స్టూడెంట్స్ తెలంగాణ అజిటేషన్లో స్లోగన్స్ పాడుతున్నారు. అది నీకు గాలుల్లా కనిపిస్తుందా?
తెలంగాణ స్టేషనా? ఇప్పుడు దేనికి?
ఇంకా దేనికి? సెపరేట్ స్టేట్ కోసం.
సపరేట్ స్టేటా? ఏం మాడుతున్నావు? తెలంగాణ ఇచ్చి 5 years అయింది కదా.
ఎవరిచ్చారు? నువ్విచ్చావా?
జోక్ చేకి విన్నలా, 2014 ఫిబ్రవరి 18న సపరేట్ స్టేట్ ఇచ్చారు కదా.
వాళ్ళు 10 ఏళ్ళుగా కష్టపడుతుంటే ఇవ్వండి, ఇప్పుడు నువ్వు చెప్పావని ఇంకో 4 రోజుల్లో ఇచ్చేస్తారా?
ఏంటి 4 రోజులా? ఇవాళ డేట్ ఎంత?
Feb 14th,
Year?
Feb 14th 2014, 2014.
నిజమా?
సూర్య, ఇంకా నీ డ్రామా లాపు. నన్ను ఇంకా మోసం చేయడానికి ట్రై చేయకు. Don't ever call me, okay?
Science fiction సినిమాలా ఉంది.
సినిమాని కూడా సైన్సే కదా ఇన్వెంట్ చేసింది సూర్య. అయినా పాస్ట్ నుండి ఎవరో కమ్యూనికేట్ చేయడం అనేది ఆల్రెడీ జరిగింది.
జరిగిందా? ఎక్కడా?
రష్యాలో ఎప్పుడో 1982లో ఉండే రేడియో స్టేషన్ నుంచి 2015లో ఉండే మనుషులకి వాయిసెస్ వినపడడం మొదలయ్యాయి. చూడండి,
ఏముంది సార్, ఎవడో ఏదో ఆ రేడియో స్టేషన్ నుంచి పంపించుంటాడు.
ఆ స్టేషన్ మూతబడి 30 years అయ్యింది.
వాట్? అంటే మరి వాయిసెస్?
పాస్ట్ నుంచి వచ్చాయి, కానీ అవి ఎవరు పంపుతున్నారో తెలీదు.
వెయిట్ వెయిట్, అంటే మీరు చెప్తుంది 30 years back మూతపడిపోయిన ఒక రేడియో స్టేషన్ నుంచి వస్తున్న వాయిసెస్ మనకి ప్రజెంట్లో వినిపిస్తున్నాయా?
ఎగ్జాక్ట్లీ.
కొంపతీసి దెయ్యాలు ఏమైనా ఉన్నాయేమో sir.
Alexander Graham Bell telephone invent చేసినప్పుడు కూడా ఇలాగే అన్నారు. రీసెంట్గా కెనడాలో ఒక టెలిస్కోప్లో 1.5 billion light years distance, అంటే మన ఫ్యూచర్ నుంచి లైట్ సిగ్నల్స్ వచ్చాయి. వాటిని FRBs అంటారు, ఫాస్ట్ రేడియో బర్స్ట్స్. వాటిని ఎవరు పంపుతున్నారో తెలీదు. ఇలాగే పాస్ట్ నుంచి ఫ్యూచర్కి, ఫ్యూచర్ నుంచి పాస్ట్కి కమ్యూనికేషన్స్ జరుగుతూనే ఉన్నాయి.
ఇది ఎలా పాసిబుల్ సార్?
అన్ని లాజిక్లు సైన్స్కి అందవు సూర్య. అందితే అవి అద్భుతాలు ఎలా అవుతాయి? ఏదైనా మనకి తెలియనంత వరకే మ్యాజిక్. అది లాజిక్కి దొరికితే మన రొటీన్ లైఫ్లో ఒక నార్మల్ విషయం లాగా అయిపోతుంది, ఈ మొబైల్ ఫోన్ లాగా. The science of today is the technology of tomorrow.
నీకు విషయం చెప్పాలరా.
చెప్పు.
ఇంతమంది జనాలు ఉన్నారు, ఎలా రా?
వీళ్ళ? ఒక్క నిమిషం. హలో అంకుల్, మీ అమ్మాయి ఇక్కడ సోమాజిగూడ కాఫీ షాప్లో ఎవరితో రొమాన్స్ చేస్తుంది, త్వరగా వస్తే దొరుకుతుంది. వాళ్ళంటే ఓకే, నీకెదురుగా రొమాన్స్.
రే ఏంట్రా ఇది?
సమాజం ఎంత పుష్టి పట్టిపోయిందిరా. ఛే, నువ్వు చెప్పు.
వెన్నెల ఎక్కడుందో నాకు తెలిసిందిరా.
ఎక్కడా?
చాలా దూరంలో.
హయత్ నగరా, చౌటుప్పల?
2014.
డోర్ నెంబరా? ఏ ఏరియా?
వెన్నెల మనకంటే 5 years వెనకుందిరా.
అంటే పాస్ట్లోనా?
అవును మా, అమ్మాయి 2014లో ఉంది, నేను 2019లో ఉన్నాను. ఇటు నుంచి అటు ఫోన్ కాంటాక్ట్ వల్ల మేమిద్దరం మాట్లాడుకోగలుగుతున్నాం. ఇప్పుడు ఏం జరుగు
ఆదిత్య 39 24 నేను కూడా చూసా. ఇందాక సైంటిస్ట్ గారు కూడా చెప్పాడు కదా. ఏంటి కొంతీసి అమ్మాయి నేను లవ్ చేస్తుందా?
తెలీదు.
అంటే నీ హాలుజినేషన్ ప్రకారం ఒక అమ్మాయి 2014లో ఉంది, ఇప్పుడు నేను లవ్ చేస్తుంది, కానీ నువ్వు కలవలేవు because you can't go back. పోనీ ఆ అమ్మాయి 2019లో ఎక్కడుందో తెలుసా? You don't know. This is the most complicated unrealistic hypothetical love story of the century. Go to hell.
రే ఎక్కడికి?
నువ్వు పాస్ట్లో ఉండు, నేను ప్రజెంట్లో ఉంటాను. నీతో ఉంటే నా ఫ్యూచర్ అంటే అర్థం కావట్లేదు.
అరే
ఎలా
బిల్.
ఇప్పుడు వాడిని కలవడం అవసరం అంటావా?
నాన్న చెప్పారే, తప్పదుగా.
వాడికి ఇంకోటి.
ఎవడ్రా
ఏమైందిరా?
నేనివ్వలేదు, ఆడే తీసుకున్నాడు.
ఓ
ఇంకోటి ప్రిపేర్ చేయి.
మరి వాళ్ళకేమిస్తావు?
వాణ్ణి చూస్తే దడుచుకుంటావు.
హాయ్ విన్నీ.
వెన్నెల.
హే కూల్ యార్. ఏంటి కలవాలన్నావట?
అదేంటి నాన్న మీరు కలవాలని చెప్పారు?
ఓ అలా చెప్పి పంపించాడా? మనం పెళ్ళికి ముందు క్లోజ్ అవ్వాలని అలా చెప్పి ఉంటాడు.
కాఫీ షాప్కి వచ్చామా, కాఫీ తాగామా, కలిసామా, వెళ్ళిపోయామా అని ఉండాలి. ఇలాంటి కుళ్ళు జోకులు వేసామనుకో మనుషుల్ని పెట్టించి కొట్టిచ్చేస్తాను.
అమ్మాయి లక్షణాలు ఒక్కటి కూడా లేవు దీని దగ్గర.
అన్ని అబద్ధాలేనే.
ఓహో అబద్ధాలా?
నీకు ముందే చెప్పా.
నాకెప్పుడు చెప్పావు? ఓ
40 degrees ఎండ అంటే ఈదురుగాలంట.
ఇంపాసిబుల్. సి
పిచ్చిదానిలో ఎంత నమ్మేశానే. 4 రోజుల నుంచి ఏడుపు కూడా ఆగట్లేదు తెలుసా.
అరే విన్నిగా ఒక ఫోన్ చేయొచ్చు కదరా.
నీతో ఎవడ్రా మాట్లాడుతున్నారు?
పోన్లేవే, వాడు చీటర్ అని తెలిసింది కదా, ఇంకా మర్చిపో.
హలో పాప, ఎక్స్క్యూజ్ మీ.
నచ్చేసాడే సచ్చినోడు.
అది లవ్ you రా.
మధ్యలో ఈ సచ్చినోడు ఒకడు పెళ్లి పెళ్ళని ప్రాణం తీస్తున్నాడు.
What? Telangana ఇచ్చారా?
అదే కదరా టీవీలో చెప్తున్నారు.
అరే నిజమేనా? నిజమేనా? సపరేట్ చేస్తారా స్టేట్? అరే ఎలా ఇప్పుడు? అరే కన్ఫర్మ్ నిజంగా స్క్రోలింగ్ లో అదే వస్తుంది చూడు.
राज्यसभा में तेलंगाना का बिल पास होने पर हैदराबाद में जश्न।
ఇప్పుడు నువ్వు చెప్పావని ఇంకో 4 రోజుల్లో ఇచ్చేస్తారా? వాడు ముందే ఎలా చెప్పేశాడే?
అదేగా.
హలో
హలో హలో సూర్య, ఏంటి సూర్య ఇదంతా ఎలా చేయగలుగుతున్నావు?
చెప్పు.
జై తెలంగాణ!
తెలంగాణ ఇచ్చేసారా?
అవును. ఇదంతా ఎలా జరుగుతుంది?
2014 నాకు పాస్ట్ కాబట్టి.
నాకు ప్రూఫ్ కావాలి సూర్య. I can't.